Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు మన టాపిక్ ఏంటో తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. అయితే ఇక్కడ లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ప్రైవేట్ టెలికాం సంస్థలు జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియా జూలై నెలలో ఈ మూడు రీఛార్జ్ టారిఫ్ ధరలను భారీగా పెంచాయి. దీంతో అనేక మంది వినియోగదారులు ప్రభుత్వ రంగం టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్కు పోర్ట్ అవుతున్నారు. ఇతర సంస్థలతో పోలిస్తే తక్కువ ధరకే రీఛార్జ్ ప్లాన్లు అందుబాటులో ఉండడం సహా 4G నెట్వర్క్లు విస్తరించడం, 5G సర్వీసులను వచ్చే సంవత్సరం నుంచి ప్రారంభించేందుకు ఏర్పాటు చేస్తున్నట్టు నేపథ్యంలో బిఎస్ఎన్ఎల్కు పోర్ట్ అవుతున్నారు. ఇప్పటికే బిఎస్ఎన్ఎల్ తన యూజర్ల కోసం 4G, 5G SIM కార్డులు అందుబాటులో ఉంచింది. అయితే బిఎస్ఎన్ఎల్కు పోర్టింగ్ అయిన వినియోగదారులు సిమ్ కార్డులను యాక్టివేట్ చేయడంపై సరైన అవగాహన, బిఎస్ఎన్ఎల్ సిమ్ కార్డు యాక్టివేషన్ లేకపోవడంతో ఆందోళన చేపడుతున్నారు. బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో లేదా సంబంధిత కార్యాలయాల్లో బిఎస్ఎన్ఎల్ కొత్త సిమ్ కార్డు తీసుకున్నారా? నిర్ణీత గడువు అనంతరం మొబైల్ ఫోన్లో సిమ్ కార్డు వేయాలి. ఆ తర్వాత ఫోన్ నుంచి రీస్టార్ట్ చేయాలి. ఆ తర్వాత సిగ్నల్స్ వచ్చే వరకు వేచి చూడాలి. బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ వచ్చాక 1507 నెంబర్కి కాల్ చేయాలి. ఆ తరువాత వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంది. బిఎస్ఎన్ఎల్ ప్రతినిధితో మీరు గుర్తింపు, అడ్రస్, భాష వివరాలను పెంచాల్సి ఉంది. వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేసిన వెంటనే మీ సిమ్ కార్డ్ యాక్టివేట్ చేయబడుతుంది. అనంతరం మీ ఫోన్ ఇంటర్నెట్కు సంబంధించిన వచ్చే సెట్టింగ్స్ను సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు బిఎస్ఎన్ఎల్ సిమ్ కార్డ్ డేటా వినియోగించుకునేందుకు అనువుగా ఉంటుంది. డేటాను వినియోగదారులకు సంస్థ నుంచి వచ్చే సెట్టింగ్స్ను ఖచ్చితంగా సేవ్ చేసుకోవాల్సి ఉంది. బిఎస్ఎన్ఎల్ 4G network నుంచి అక్టోబర్లో ప్రారంభమైన భావిస్తున్నట్లు సమాచారం. 4G trial ఫలితాలు సంతృప్తిగా ఉన్నాయని తెలుస్తుంది. దీంతో పాటు 5G సేవలను 2025 సంక్రాంతి నాటికి ప్రారంభిస్తామని భావిస్తున్నట్లు తెలుస్తుంది. దీనిపై BSNL Andhra Pradesh principal general manager ధృవీకరిస్తున్నారు. BSNL 1999 prepaid recharge plan 365 రోజులు వ్యాలిడిటీతో రూపొందించు.
BSNL 1999 prepaid recharge plan 365 రోజులకు వ్యాలిడిటీ పొందవచ్చు. ఈ ప్లాన్తో విభాగంగా అన్లిమిటెడ్ కాలింగ్తో సహా రోజువారీ 100 ఎస్ఎంఎస్లను వినియోగించుకోవచ్చు. దీంతో పాటు ఈ ప్లాన్ మొత్తం 600 జీబీ డేటాను పొందవచ్చు. ఈ డేటా వ్యాలిడిటీ 365 రోజులు ఉంటుంది. రోజువారీ డేటా వినియోగదారులకు ఎటువంటి అపరిమితం ఉండదు. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.